మరి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా వీటన్నిటిని నేను అమలు చేస్తానని ఎన్నికలకు ముందు చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు గడిచిన తన ప్రభుత్వం అన్ని విషయాలు అణిచివేసి కేవలం నవరత్నాలతో బటన్ నొక్కే కార్యక్రమాలతో ప్రభుత్వం నడపాలని అది దళిత గోల్డెన్ ఫ్రంట్, దళిత గిరిజన సంఘాలు, వామపక్ష ప్రజా సంఘాలు అందరూ కూడా సంపూర్ణ మద్దతు అంగన్వాడీ.
కామ్రేడ్ లలిత కుమార్ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Why not? Why not? Why not? Why ముఖ్యమంత్రి గారి చర్చలకు వెంటనే పిలవాలి. ముఖ్యమంత్రి గారి చర్చలకు వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత.
Edara Annapurna, Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి. గత ఇరవై ఎనిమిది రోజులుగా మేము శాంతియుతంగానే సమ్మె చేస్తూ ఉన్నాం. మా సమ్మెకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం ముప్పై రెండు లక్షల మంది ప్రజానికం మద్దతు ఉంది. మా లబ్ధి పొందే ముప్పై రెండు లక్షల మందే కాకుండా వివిధ సంఘ ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, వివిధ ప్రజాప్రతినిధులు అందరూ మాకు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. వారి ప్రోత్సాహంతోనే సమ్మెను ఇరవై ఎనిమిది రోజులుగా విజయవంతంగా చేస్తూ ఉన్నాం. సమ్మెను ప్రభుత్వం విచ్ఛిన్నం చేయడానికి రకరకాల కుట్రలు, రకరకాల కుతంత్రాలు, ఎత్తులు వేస్తూ ఉంది. ప్రభుత్వం వేసే ప్రతి ఎత్తును అంగన్వాడీ కార్యకర్తలు చిత్తు చేస్తూ ఉన్నారు. చివరి అస్త్రంగా ప్రభుత్వం ఎస్మాని ప్రయోగించింది. ఎస్మా అనేది అసలు ప్రభుత్వం ఎసెన్షియల్ సర్వీసెస్ మెయింటెనెన్స్ యాక్ట్, అది దానికి ఐసిడిఎస్ అనేది రాదు. అంగన్వాడీలు ఆ సర్వీసెస్లోకి, ఆ యాక్ట్లోకి అసలు రారు. కానీ ఎందుకు ప్రభుత్వం అలా చేస్తూ ఉందంటే అసలు ప్రభుత్వానికి బుద్ధి ఉందా లేదా, అసలు జ్ఞానం ఉందా, తెలుసా విషయాలు తెలుసా, చట్టాలు తెలుసా, మాకు అర్థం కాని పరిస్థితి. లేకపోతే చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారా? మాకు చెప్పాలి, ప్రజానికానికి సమాధానం చెప్పాలి. చట్టాలను దుర్వినియోగం చేయొద్దు, అధికారం శాశ్వతం కాదు. మేము శాంతియుతంగా ఈ రాష్ట్రంలో లక్ష ఆరు వేల మందిని సమ్మె చేస్తూ ఉన్నాం. మా మాకు మా కానీ మేము అడిగేది ఏమి గొంతెమ్మ కోరికలు కోరట్లా. ఇప్పుడున్నటువంటి రేట్లను బట్టి కనీస వేతనం అడుగుతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో కేజీ నలభై రూపాయలు బియ్యం ఉంటే ఇవాళ డెబ్బై రూపాయలు ఉంది. ఏ కూరగాయ అయినా ఎనభై రూపాయలు ఉంది. కరెంటు బిల్లు రెండు వందలు అప్పుడుంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు వస్తుంది. ఏం కొనాలి, ఏం తినాలి? ఇసుక అందుబాటులో లేదు, ఇల్లు కట్టుకోలేని పరిస్థితి, కడుపు నిండా తినలేని పరిస్థితి. పౌష్టికాహారాలు ఏమి లేకుండా చేసే అంగన్వాడీలకు పౌష్టికాహారం పని లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి మీ మీ అస్త్రాలన్నీ అంగన్వాడీలు మొత్తం అస్త్ర సన్యాసం చేర్చడానికి సిద్ధంగా ఉన్నారు. మీ అస్త్రాలన్నీ చిత్తు చేస్తూ ఉన్నారు. ఎవరూ భయపడము. మీ ఎస్మా ప్రయోగాన్ని కూడా ప్రయోగించారు చివరి అస్త్రంగా, దీన్ని కూడా చిత్తు చేస్తూ ఉన్నారు. మీ జీవోని తగలబెట్టాం. ఇంకా నిన్నటి కన్నా మీరు ఉపయోగించే అస్త్రాలకి అంగన్వాడీలు ఎవరు భయపడక బెదరక, ఇంకా ఎవరన్నా బాగలేని వాళ్ళు ఇళ్లలో ఉండేవాళ్ళు కూడా ఈరోజు బజారుకు వచ్చి అంజ కబడ్దార్ ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆ ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకొని మమ్మల్ని చర్చలకు పిలిచి న్యాయబద్ధంగా మాకు ఇవ్వాల్సినటువంటి కనీస వేతనం ఇస్తే చాలా బాగుంటుంది. రేపు మార్చి ఏప్రిల్లో మీరు మా ఇళ్ళకు వచ్చినప్పుడు మేము కూడా సమాధానం సరిగ్గా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మా మా సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని, మా డిమాండ్స్ ప్రభుత్వం గుర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో సమ్మెను రోజు రోజు ఉధృతం అవుతుంది తప్ప మీ బెదిరింపులకు భయపడి ఎక్కడా వెనక్కి తగ్గేది లేదని తెలియజేస్తా ఉన్నాం.
ఇరవై ఎనిమిది రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం నిరవధిక చేస్తున్నారు. ఈ యొక్క నిరసన సమ్మెకి కులవివక్ష పూర్వ సంఘమే కాకుండా సామాజిక సంఘాలు కూడా మద్దతు పలుకుతూ ఉన్నాయి. వారి న్యాయమైన కోరికలు గొద్దెంపు కోరికలు కాదు. ఆ సమస్యలు పరిష్కరించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించకపోగా ఎస్మా లాంటి దుర్మార్గమైన చట్టాన్ని ప్రవేశపెట్టడం అనేది సరైనది కాదు. ఇది అసలు అహంకారం పూర్తమైన చట్టం. కాబట్టి చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము కుల వివక్ష పూర్వ సంఘంగా డిమాండ్ చేయడమే కాకుండా అంగన్వాడీ వర్కర్స్ యొక్క హెల్పర్స్ యొక్క న్యాయమైన కోరికల్లో భాగంగా వేతనాలు పెంచ పెంచాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే మాత్రం ఇది ఒక రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారిద్ది. దానికి మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి కోరుతా ఉన్నా. అండ్రా మాల్యాద్రి, కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.